ఫేస్బుక్లో పరిచయమైన వ్యక్తి వేసిన వలలో చిక్కుకున్నాడు. అందమైన అమ్మాయి ఉందనేసరికి ఆశపడ్డాడు. నచ్చిన అమ్మాయితో సరదాగా గడిపాడు. అంతే, ఆ తర్వాత సినిమా కనిపించింది. రాసలీలల దృశ్యాలు అడ్డం పెట్టుకుని ఫేస్బుక్ ఫ్రెండ్ బ్లాక్మెయిల్ చేశాడు. ఆరు నెలలుగా డబ్బులు గుంజుతూనే ఉన్నాడు. ఇప్పటికే లక్షలాది రూపాయలు సమర్పించుకున్నా బ్లాక్మెయిల్ ఆగలేదు. చివరకు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కటకటాల పాలయ్యారు ఆ మాయగాళ్ళు.
ఫేస్బుక్ పరిచయాలు అనేక నేరాలకు కారణమవుతున్నాయి. ఇప్పుడిది ఇంకో టైప్ క్రైమ్. ఫేస్బుక్ లో గుడ్డిగా ఫ్రెండ్షిప్ చేసి ఎవరిని పెడితే వాళ్ళను నమ్మేస్తే చివరికి ఏం జరుగుతుందో గుణపాఠం చెప్పే ఘటన ఇది. Facebook Friend వలలో చిక్కుకొని హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారి రోడ్డున పడాల్సి వచ్చింది. అమ్మాయి కోసం కక్కుర్తిపడి లక్షలకు లక్షలు బ్లాక్మెయిలర్స్ కు సమర్పించుకోవాల్సి వచ్చింది. హైదరాబాద్లోని బేగం బజార్ ధనవంతుల అడ్డా, వ్యాపారుల కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడ ఓ వ్యాపారికి ముంబైకి చెందిన దేవేందర్ శెట్టి ఫేస్బుక్ లో పరిచయం అయ్యాడు. ఏడాది కాలంగా వీరు చాటింగ్ చేసుకుంటున్నారు. ఆరు నెలల క్రితం వీరి మధ్య అమ్మాయిల ప్రస్తావన వచ్చింది. ముంబై కాల్ గర్ల్స్ చాలా అందంగా ఉంటారని, తనకు చాలా మంది తెలుసునని, కావాలంటే పంపిస్తానని చెప్పాడు దేవేందర్. Facebook Friend పంపిస్తాననేసరికి సదరు వ్యాపారి వద్దనలేదు. దేవేందర్ కొన్ని ఫోటోలు పంపి నచ్చిన వాళ్లను సెలెక్ట్ చేసుకోమన్నాడు. వన్ ఫైన్ మార్నింగ్ ఆ అమ్మాయి హైదరాబాద్కు వచ్చి సదరు వ్యాపారికి కాల్ చేసింది. తనను దేవేందర్ పంపాడని చెప్పింది. సీన్ కాస్త హోటల్కు మారింది. అయితే వ్యాపారి హోటల్ గదిలోకి వచ్చినప్పటి నుంచి వెళ్లే వరకు అన్ని సీక్రెట్ గా రికార్డ్ చేసింది ఆ కాల్ గర్ల్. వ్యాపారికి తెలియకుండా అతని ఫోన్లోని కాంటాక్ట్స్ ను తన మొబైల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుంది. ఆ తర్వాత ఆ కిలాడి ముంబై వెళ్లిపోయింది. అమ్మాయితో ఎంజాయ్ చేసిన వ్యాపారి కాల్ గర్ల్ ను పంపిన Facebook Friend దేవేందర్ కు thanks చెప్పి ఇంటికొచ్చేశాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఆ తర్వాత అసలు సినిమా మొదలైంది. సదరు వ్యాపారికి కాల్ చేసిన దేవేందర్ శెట్టి వాట్సాప్ చూసుకోమని చెప్పాడు. వాట్సాప్లో చూస్తే కాల్ గర్ల్తో వ్యాపారి రాసలీలలో ఫోటోలు, వీడియోలు కనిపించడంతో కంగుతిన్నాడు. తాను అడిగినన్ని డబ్బులు ఇవ్వాలని, లేకపోతే ఈ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో పాటు మీ కుటుంబ సభ్యులందరికీ పంపిస్తానని బెదిరించాడు.
ఈ ఫోర్ మెంబర్స్ కలిసి ఒక టీమ్గా ముంబైలో ఏర్పడి వీళ్ళు కాల్ గర్ల్స్ టీమ్గా ఏర్పడి వీళ్ళు ఫేస్బుక్లో, వాట్సాప్లో అందరికీ మెసేజ్లు పెట్టడం, do you want girl, do you want lady అని చెప్పేసి మెసేజ్ పెట్టడము. ఆ విధంగా ఎవరైనా మెసేజ్ దాన్ని ఎస్ అని మెసేజ్ కొడితే వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు అమ్మాయిని పంపించడము, అట్లా చేయటం. ఆ ఆ క్రమంలో ఆ వ్యక్తి యొక్క విక్టిమ్ యొక్క ఫొటోస్, పిక్స్ తీసుకోవటము.
Facebook Friend దేవేందర్ బ్లాక్మెయిల్ కు వణికిపోయాడు వ్యాపారి. అడిగినన్ని డబ్బులు ఇచ్చాడు. ఆరు నెలలుగా అరకోటి వరకు సమర్పించుకున్నాడు. అయినా ఆ బ్లాక్మెయిలర్లు డబ్బులు డిమాండ్ చేస్తుండటంతో విసిగిపోయిన వ్యాపారి సిటీ పోలీసులను ఆశ్రయించాడు.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు దేవేంద్రతో పాటు అతనికి సహకరిస్తున్న అమ్మాయిని అదుపులోనికి తీసుకున్నారు.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు కూడా థర్టీ ల్యాక్స్ రూపీస్ అతను డిమాండ్ చేసి ఈ కేవలం ఈ ఫోటోస్ మార్ఫింగ్ ద్వారా బ్లాక్మెయిల్ చేసి డిమాండ్ చేసి ముప్పై లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. తర్వాత ఆయన ఇవ్వలేని ఇవ్వలేని క్రమంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో కొన్ని మార్ఫింగ్ చేసిన ఫొటోస్ ఫేస్బుక్, వాట్సాప్లో పెట్టడం జరిగింది. దాని ద్వారా మన దగ్గర విక్టిమ్ రావటం వల్ల కేసు కట్టినాం.
ముంబైకి చెందిన ఈ మాఫియా ఫేస్బుక్ లో ధనవంతులతో పరిచయాలు పెంచుకొని కాల్ గర్ల్స్ తో వలవేసి బ్లాక్మెయిల్ చేస్తోందని విచారణలో తేలింది. ఇప్పటి వరకు ఈ మాఫియా ఉచ్చులో ఎంతమంది వ్యాపారులు పడ్డారో తేలాల్సి ఉంది.
అందులో ఏ వన్ అక్యూజ్డ్ దేవేందర్ శక్తి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని కోర్టులో మా నాంపై ముంబై కోర్టులో ప్రొడ్యూస్ చేసి తిరిగి అక్కడి నుంచి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని మాకు హైదరాబాద్ కోర్టు హైదరాబాద్ కోర్టులో ప్రొడ్యూస్ చేసినాము. ఇంకొన్ని విషయాలు ఉన్నాయి, కస్టడీ తీసుకుంటున్నాం. కస్టడీ తీసుకున్న తర్వాత కొన్ని విషయాలు కూడా బయటకు వస్తాయని అనుకుంటున్నాం.
చూశారుగా, అందమైన అమ్మాయి కోసం ఆశపడ్డ వ్యాపారి నిండా మునిగిపోయాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపితే రియాక్ట్ కావద్దని హెచ్చరిస్తున్నారు పోలీసులు. ముక్కు మొహం తెలియని వాళ్లను గుడ్డిగా నమ్మేస్తే ఏదో రకంగా మోసపోతారని హెచ్చరిస్తోంది ఈ బ్లాక్మెయిల్ ఎపిసోడ్.